హాయ్ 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 అందరికీ హాయ్. రామ్ చరణ్ గారి పెద్ది మూవీ నుంచి అయితే ఫస్ట్ లుక్ అనేది అయితే రిలీజ్ అయితే అయిపోయింది. కాకపోతే ఫ్యాన్స్ అందరూ గ్లిమ్స్ కోసం అయితే చాలా అంటే చాలా వెయిటింగ్ లో ఉన్నారు. మనకైతే కొద్దిగా మ్యూజిక్ ప్రాబ్లం వల్ల గ్లిమ్స్ అనేది అయితే రాలేదు. ఇప్పుడైతే గ్లిమ్స్ ఉగాదికి వస్తాయనే న్యూస్ అయితే బాగా వినపడుతుంది. కాకపోతే ఉగాదికి రాకపోవచ్చు, కానీ మనకి శ్రీరామనవమి కల్లా గ్లిమ్స్ అయితే వస్తాయి. ఏమైనా కానీ ఫస్ట్ లుక్ వచ్చినప్పుడే సోషల్ మీడియా అంతా షేక్ అయితే అయిపోయింది. అలాంటిది గ్లిమ్స్ వస్తున్నాయి అంటున్నారు, చూసుకోండి. మళ్ళా మనకైతే శ్రీరామనవమి అనేది అయితే ఫిక్స్ ఆల్మోస్ట్ అయితే గ్లిమ్స్ అయితే వచ్చేస్తాయి. ఏది ఏమైనా కానీ బుచ్చిబాబు గారు అయితే కొంచెం వెరైటీగానే ప్లాన్ చేస్తున్నారని చెప్పొచ్చు. మనం ఫస్ట్ లుక్ లో చూసుకున్నట్టయితేనే చాలా ఊర మాస్ గా అయితే ఉన్నాయి. అలాగే ఆ బ్యాట్ కానివ్వండి, ఆ చుట్ట పట్టుకునే విధానం కానివ్వండి, చాలా అంటే చాలా వెరైటీగా అయితే ప్లాన్ చేస్తున్నారు. మనకి గ్లిమ్స్ వచ్చిన తర్వాత అయితే క్లారిటీ అనేది అయితే ఫుల్ గా వస్తది. చాలా మంది అయితే ఈ ఫస్ట్ లుక్ ని రంగస్థలం మాస్ తో పోలుస్తున్నారు. కాకపోతే రంగస్థలం అనే మూవీ మాసే కాదంటం లేదు. అలాంటి మూవీ మాస్లు ఒక నాలుగైదు మూవీలో మాస్ తెచ్చి పెడితే అలా ఉన్నాయి ఫస్ట్ లుక్స్ అయితే. ఏమైనా కానీ ఫస్ట్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా గ్లిమ్స్ కోసం వెయిటింగ్ అయితే చేద్దాం. అవి వచ్చినప్పుడు దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటి వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.